తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం Prakash Rao palem గ్రామంలో ప్రైవేట్ కాలేజీ బస్సుపై డ్రైవర్పై ముగ్గురు యువకులు దాడి చేశారు. తాడేపల్లిగూడెం నారాయణ కాలేజ్ చెందిన బస్సు తాడేపల్లిగూడెం నుంచి ఆవుపాడు విద్యార్థులను దింపడానికి వెళ్తుండగా Prakash Rao palem వద్ద ముగ్గురు యువకులు మద్యం సేవించి రోడ్డు అడ్డంగా బండిని నిలిపివేశారు. బండి రోడ్డుకు అడ్డంగా ఉండడంతో బస్సు driver హారన్ కొట్టగా యువకులు బస్సు డ్రైవర్తో వాగ్వాదానికి దిగారు. బస్ డ్రైవర్పై దాడి చేసి బస్సు అద్దాలను ధ్వంసం చేశారు. బస్సు driver యువకులపై నల్లజర్ల పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం Prakash Rao palem గ్రామంలో ప్రైవేట్ కాలేజీ బస్సుపై డ్రైవర్పై ముగ్గురు యువకులు దాడి చేశారు. తాడేపల్లిగూడెం నారాయణ కాలేజ్ చెందిన బస్సు తాడేపల్లిగూడెం నుంచి ఆవుపాడు విద్యార్థులను దింపడానికి వెళ్తుండగా Prakash Rao palem వద్ద ముగ్గురు యువకులు మద్యం సేవించి రోడ్డు అడ్డంగా బండిని నిలిపివేశారు. అయితే దాడికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి, యువకులపై పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారా? అలాగే ఎలాంటి చర్యలు తీసుకుని ఉన్నారు?
సుధాత్రి, అటు కళాశాల బస్సు కళాశాల ముగిసిన తర్వాత ఇంటికి వెళ్తున్న సమయంలో కూడా ఈ ఘటన జరిగింది. ఏదైతే తాడేపల్లిగూడెం చెందినటువంటి నారాయణ కాలేజీకి చెందినటువంటి బస్సు అక్కడి నుంచి ఆవుపాడు గ్రామానికి విద్యార్థులను దాదాపు అరవై మంది విద్యార్థులను దింపేందుకు వెళ్తుండగా Prakash Rao palem వద్ద అడ్డుకున్నటువంటి యువకులు ఆ కాలేజీ బస్సు driver తో ఘర్షణకు దిగారు. అతని అతనిపై దాడి చేయడమే కాకుండా కాలేజీ బస్సు అద్దాలను కూడా ధ్వంసం చేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అటు విద్యార్థులు సైతం భయాందోళనకు గురై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడకు చేరుకున్న యువకులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వీరు ముగ్గురు కూడా ఆ కాలేజీ బస్సు వెళ్తున్న సమయంలో రోడ్డుకు అడ్డంగా ఉండి మద్యం సేవించే వారు ఘర్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నట్టు వారు తెలియజేయడం జరిగింది. దీని నేపథ్యంలోనే వారు మద్యం మత్తులో డ్రైవర్ పై గాని బస్సు పై గాని ధ్వంసం చేసి దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో విద్యార్థులకు సంబంధించి కూడా కాస్త స్వల్పంగా గాయాలైనట్లు ప్రస్తుతం నిర్ధారించారు. ఆ ముగ్గురు యువకులపై కూడా కేసు నమోదు చేశారు. ఎవరైనా ఆకతాయిలు ఈ విధంగా విద్యార్థులు కళాశాలలో ముగిసిన తర్వాత వెళ్తున్న నేపథ్యంలో బస్సులు అడ్డగించడం గానీ మద్యం సేవించి ఘర్షణలు చేయడం గానీ చేస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి. వారిపై కూడా కేసులు నమోదు చేస్తే వారి భవిష్యత్తు అంధకారంగా మారుతుంది. కాబట్టి ఆ విధంగా ఎవరు ప్రవర్తించవద్దంటూ కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. నల్లజర్ల మండలం Prakash Rao palem వద్ద జరిగిన ఈ ఘటనకు సంబంధించి అటు విద్యార్థుల తల్లిదండ్రులు సైతం కాలేజీకి విద్యార్థులను పంపాలంటేనే భయమేస్తుందంటూ కూడా వారు కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సుధాత్రి.
Right, thank you Bhargav.